శ్రీ స్వామి వివేకానంద 122వ జయంతిని పురస్కరించుకుని స్థానిక వివేకానంద సెంటర్లోని స్వామివారి కాంస్య విగ్రహానికి శ్రీ గణేష్ మహోత్సవ కేంద్ర సమితి సభ్యులు, కార్యకర్తలు మరియు పుర ప్రముఖులు మాలార్పణ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా స్వామి వివేకానందుడి జీవిత విశేషాలను తెలియజేశారు. వారి స్ఫూర్తిదాయకమైన ఆదర్శవంతమైన జీవితాన్ని ప్రతి వారు అనుసరించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సమితి సభ్యులు మాట్లాడుతూ స్వామి వివేకానంద విద్యార్థులకు, యువకులకు ఎంతో స్ఫూర్తిదాయకమని, ఆయన అడుగుజాడలలో యువకులు నడవాలని కోరారు. ప్రతి నెల 12వ తేదీ వివిధ కళాశాల మరియు పాఠశాల విద్యార్థులతో వ్యాపార సంఘాల ఆధ్వర్యంలో స్వామివారిని స్మరిస్తూ మాలార్పణ కార్యక్రమం నిర్వహించబడుతుందని, ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమాల్లో పాల్గొని విజయవంతం చేయాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో సమితి సభ్యులు నిమ్మకాయల సుధాకర్, చలంబాబు, డమాం శంకర్, అలువాల సత్యనారాయణ, చంద్రమోహన్, పివి సుబ్బారెడ్డి, ఎల్లయ్య, గోపి, వైవి రమణ, శివరామిరెడ్డి, బన్నూరు మోహన్ గుప్తా, మేడిశెట్టి కిరణ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.